నేటి ధ్యానవాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనము. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించినయెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. అసలు క్రైస్తవులు అంటే ఎవరు అంటే క్రీస్తు మనలో ఉండడం. కానీ ఈ లోకంలో శరీరరీత్యా, మానవ మనస్సు రీత్యా లోబడుట, శ్రమ, కష్టం, నిందలు అనేవి శరీరానికి పూర్తిగా విరుద్ధమైనవి. మనిషి ఎప్పుడు తన్నే ఎక్కువగా ప్రేమించుకుంటాడు. తనకు విరోధంగా జరిగేది ఏది అతనికి నచ్చదు. తన గురించే ఎక్కువగా ఆలోచించుకుంటాడు. తన తర్వాతే మిగతావి ఏవైనా. ఎక్కడైతే ఒక మనిషి నేను అనేది అతనిలో రాజ్యం ఏలుతుందో అక్కడ శ్రమ, లోబడ్డం అనేవి అతనికి చేత కాదు. అప్పుడే అతనిలో ఉన్న నేను అనేది ఈ శ్రమలు, కష్టాలు, నిందలు అనే వాటిని తిరస్కరిస్తూ తిరుగుబాటు చేస్తుంది. శరీరానికి ఇష్టం లేనివి ఏవైనా, అదైనా శ్రమ అయినా కావచ్చు, బాధ అయినా కావచ్చు, ఏదైనా ఎందుకు మనకు అవి ఇష్టం లేకుండా పోతాయి అంటే మనల్ని మనం పూర్తిగా దేవునికి అప్పగించుకోలేకపోతున్నాము కాబట్టి. మనం పాపం చేసి కూడా శ్రమలను అనుభవించడానికి ఇష్టపడం. కానీ నిర్దోషి అయిన యేసుక్రీస్తు వారు శ్రమల ద్వారా విధేయతను నేర్చుకున్నారు. అదే విషయం హెబ్రీ పత్రిక ఐదు ఎనిమిదిలో మనకి తెలుస్తుంది. ఇక్కడ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. చదవటం రాని చెల్లి తన అక్కని మిషన్ స్కూల్లో చదువుకుంటుంది. అక్క దగ్గరే ఉన్న బైబిలు పుస్తకాల వైపు ఎంతో గౌరవపూర్వకంగా చూస్తూ అక్కతో ఇలా అంటుంది, నీవు చదవడం ద్వారా ఆయన్ని తెలుసుకున్నావు, నేను శ్రమల ద్వారా ఆయన్ని తెలుసుకున్నాను అని. పాపం యొక్క అత్యంత హేయమైన తుచ్చమైన పని ఏంటి అంటే మనిషిని దేవుని నుంచి దూరం చేయడం, తన సొంత చిత్తానికి అధిక ప్రాధాన్యం ఇవ్వడం. అయితే విమోచన ప్రణాళికలో దేవుని చిత్తం చేయటానికి, మానవుణ్ణి తిరిగి తనవాడిగా చేసుకోవటానికి, పాపం యొక్క తుచ్చమైన హీనమైన పని నుండి విడిపించడం. దానికోసమే యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోయారు. దానికోసమే ఆయన ఎన్నో శ్రమలను భరించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. చివరికి సిలువలో ఆయన ప్రాణాన్ని అర్పించి తలవాల్చినప్పుడు బాధ, శ్రమ, మరణం, ఈ భరించలేని బాధను అనుభవించడానికి తండ్రిపై ఆయనకున్న ఆ ప్రేమను, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఏమాత్రము అడ్డంకి కాలేదు. తండ్రి చిత్త ప్రకారమే ఆయన మరణమయ్యారు. అది మాత్రమే నిలిచి ఉంది. దేవుని చిత్తం చేయువాడు ఎప్పటికీ నిలిచి ఉంటారు. అయితే ఆయన చిత్తం ప్రకారం మనం నడవడం ఎలా సాధ్యమవుతుంది అంటే అది యేసుక్రీస్తు వారు ఆయన అనుభవించిన శిలువ మరణం ద్వారానే సాధ్యమవుతుంది. ఆ శిలువే మనలో సర్వోత్కృష్టమైన మార్పును తీసుకువస్తుంది, పరిపూర్ణతలోకి నడిపిస్తుంది. యేసుక్రీస్తు వారు ప్రతి మానవుణ్ణి తన శిలువ మార్గంలోకి తీసుకొని వెళ్ళడం ద్వారా సొంత చిత్తాన్ని పక్కకు పెట్టి దేవుని చిత్తాన్ని చేయడానికి అది మనకి సహాయపడుతుంది. మనం సిలువ వేయబడిన క్రీస్తును మన జీవితాల్లోనికి ఆహ్వానించాలి. అప్పుడే మన స్వీయ చిత్తము ఆ యొక్క సిలువలో ఆ సిలువకు అప్పగించటము, దేవునికి అనుగుణంగా మన చిత్తాలను మలుచుకోవడమే క్రీస్తు సిలువ యొక్క ఉద్దేశము. కనుక ఆ విధంగా సిలువలో మనల్ని మనం అప్పగించు అప్పగించుకుంటూ ముందుకు సాగుదాం. అలాంటి జీవితాలు దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.